దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నిర్గమకాండము 10వ అధ్యాయం 23వ వచనము చదువుకుందాము. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడును తానున్న చోట నుండి లేవలేకపోయెను. అయినను ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగుండెను. ఇశ్రాయేలీయులందరికీ వారి నివాసములలో వెలుగున్నది. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు, తానున్న చోట నుండి కదలలేదు. ఎవరు వారు? వీరేమో వెలుగులో నివాసం చేస్తున్నారు, మరి ఇంకెవరు వారు ఒకరినొకరు చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు, ఒకరినొకరిని గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు, కనుగొనలేని పరిస్థితుల్లో ఉన్నారు, ఒక తనున్న చోట నుండి మరొక చోటికి కదలలేని స్థితిలో ఉన్నారు. ఎవరు వారంటే ఐగుప్తీయులు. దేవుడు సార్వభౌముడు, అద్భుతవంతుడు. ఆయన మరి 9వ తెగులుగా ఐగుప్తు దేశం మీదికి గాఢాంధకారమును పంపించి ఉన్నాడు. ఈ గాఢాంధకారము 3 రోజుల పాటు ఆ దేశమంతటా కూడా ఉండిపోయింది. ఐగుప్తు దేశమంతా దట్టమైన స్పష్టమైన చీకటి ఆ దేశము పైన కప్పబడింది. ఈ చీకటి అనేది వెలుతురు లేకపోవటం అని కాదు, కానీ ఆ చీకటి ఎంతో భారంగా ఉంది. మరి మనుషులు ఎంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు, ఎంతో ఆ చీకటి తీవ్రంగా ఉన్నది. మరి ఒకరినొకరు చూడలేని పరిస్థితిని, ఒకరినొకరు కనుగొనలేని పరిస్థితిని, ఒక చోట నుండి మరొక చోటికి, ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళలేని పరిస్థితిని ఐగుప్తీయులు ఎదుర్కొంటున్నారు. ఈ యొక్క వచనంలో చూసినట్లయితే ఇశ్రాయేలీలను మరి వారి బానిసత్వం నుండి విడుదల చేయమని ఫరోను బలవంతం చేయటానికి దేవుడు ఐగుప్తు దేశం పైకి మరి తీసుకువచ్చినటువంటి ఒక దైవిక తీర్పుగా మనం చూస్తున్నాము. ఒక దైవికమైనటువంటి శిక్షగా ఇది మనము చూస్తున్నాము. ఇది దీని ద్వారా మనము చూసేది దేవుని శక్తి, మహాశక్తిని మనం చూస్తున్నాము. ఆయన ఎన్నుకున్న ప్రజలైనటువంటి ఇశ్రాయేలీల పైన ఆయన చూపే అనుగ్రహం, ఆయన చూపే శ్రద్ధను మనం గమనిస్తున్నాము. ఇది ఆయన ఇచ్చే రక్షణకు స్పష్టమైన సంకేతాన్ని మనం చూస్తున్నాము. ఈ సమయంలో ఇశ్రాయేలీల నివాసాలలో మాత్రమే వెలుగున్నది. మరి ఆ చీకటి ఎంతో గందరగోళంగా ఉన్నది, వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నది. అలానే వాళ్ళు మరి ఎంతో భయానకమైన పరిస్థితిని కూడా ఎదుర్కొంటున్నారు. చీకటి అంటేనే భయం వేస్తుంది మనకి. చీకట్లో మనం ఏం చెయ్యలేము, చీకట్లో అడుగు తీసి అడుగు వేయలేము. చీకటి అంటేనే జీవితం అంతా మరి స్తంభించిపోతుంది, ఆగిపోతుంది. చీకట్లో మనం ఇంకా ఎంత పెద్ద కన్నులున్నా, ఎంత పెద్ద మరి అద్దాలు ఇట్లా ఆప్టికల్స్ ఉన్నా కూడా మనం ఏమీ చేయలేము. మనకు వెలుగు కావాలి. కానీ ఇక్కడ ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు ఇశ్రాయేలీలు మరి వారి ప్రదేశం అంతా కూడా, వాళ్ళ దేశం అంతా కూడా దట్టమైనటువంటి చీకటి, ఎక్కడ వెలుగు అనేది వారికి కనపడలేదు. తడుముకుంటే కూడా ఒకరినొకరు చూసుకోలేని పరిస్థితి, గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎంత భయానకమైన స్థితి. ఆ 3 రోజులు అంత చీకటిలో వంటలు ఉండవు, మరి దైనందిన కార్యక్రమాలలో వాళ్ళు చేసే పనులు చేయలేరు, మళ్ళీ కాలకృత్యాలు తీర్చుకోలేరు. ఏ రీతిగా వాళ్ళు మరి భయానకమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. దేవుడు ఐగుప్తు దేశం మీదకి తీసుకొచ్చినటువంటి ఇదొక దైవిక తీర్పుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే ఇశ్రాయేలీలు మరి వారి దేశంలో ఎంతో బానిసత్వంలో మరి అణచబడి ఎంతో అణగారిన పరిస్థితిని వాళ్ళు ఎదుర్కొన్నారు. ఇప్పటికీ విడుదల చేయమంటే మరి ఫరో ఎంతో కఠిన హృదయంతో అనేక సార్లు నేను పాపం చేసినాను ఒప్పుకుంటున్నాడు, కానీ నిజమైన పశ్చాత్తాపం లేక కఠిన హృదయుడై వారిని అలానే బానిసత్వంలో ఉంచుకోవాలన్నటువంటి ఆలోచనతో, ప్రణాళికతో ఉన్నాడు. కానీ దేవుడు మరి ఎంతో గొప్ప కనికరము, అనుగ్రహంతో ఇశ్రాయేలీల పక్షాన ఆయన నిలబడినాడు. వారి పక్షాన ఆయన కార్యాలు జరిగిస్తున్నాడు. ఈ యొక్క వచనంలో మనం చూసేది చీకటి వెలుగుల మధ్య, మంచి చెడుల మధ్య జరిగే యుద్ధానికి చిహ్నంగా మనం చూస్తున్నాము. చీకటి మానవాళిని బానిసలుగా చేసి పాపము అణిచివేతగా మనం చూస్తున్నాము. ఇశ్రాయేలీల నివాసాలలో మాత్రము వెలుగు అనేది దేవుని యొక్క ప్రకాశవంతమైన కాంతికి, ఆయన ఇచ్చేటువంటి మరి రక్షణకు, సత్యమునకు ప్రతీకగా ఉన్నది. మన జీవితాలలో కూడా చూసినట్లయితే పాపం అనేటువంటి మరి చీకటి మరి మన జీవితాలలో కూడా ఉండెను. ఎందుకంటే ఆయన మన జీవితాలలో ఉన్నటువంటి ఆ పాపం అనే చీకటిని తొలగించుటకు యేసుక్రీస్తుల వారు మన విమోచకునిగా ఈ లోకానికి ఆయన వచ్చారు. ఇశ్రాయేలీలను మరి ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించుటకు మోషే ఏ రీతిగా నాయకత్వము వహించి ముందుకు నడిపించాడో, విడిపించాడో, మరి మన పాప బానిసత్వం లేదా మన చీకటి అనేటువంటి పాప బానిసత్వం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి విమోచకునిగా వచ్చాడు, మనలను విడిపించాడు, మరి మనల్ని చీకటి నుంచి వెలుగునకు తీసుకొని వచ్చాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనకిచ్చిన ఉచితమైన రక్షణను బట్టి, పాపము నుంచి ఇచ్చిన విడుదల విమోచనను బట్టి ఆయనను మనం స్తుతించుదాము, ఘనపరచుదాము. ఎందుకంటే ఆయన చేసిన త్యాగం ఈ లోకంలో ఎవ్వరూ చేయలేరు. మన కొరకు ఈ లోకంలో చనిపోయిన వారు లేరు. యేసయ్య ఒక్కడే మనల్ని ఎంతగానో ప్రేమించి మరి ఆయన సిలువలో చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచినాడు. నీకు నాకు ఉచితంగా ఆయన రక్షణను అనుగ్రహించినాడు. మనల్ని వెలుగు అనేటువంటి రక్షణలోనికి ఆయన నడిపించాడు. మరి ఈ ఉదయకాల సమయంలో ఆయనను అంగీకరించుదాము. ఆయన రక్షణ వెలుగులో మనము జీవించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలలో ఇంకా ఎవరైనా నిన్ను అంగీకరించక పాపం అనే చీకటిలో జీవిస్తున్నట్లయితే ప్రభువా, వారితో మీరు మాట్లాడి అయ్యా వెలుగు అనే రక్షణ వాళ్ళ జీవితంలో దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.